కొంతమంది ఎక్స్ క్రిస్టియన్స్తో మనం చేసినటువంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి కదా మన ఛానల్లో, ఎస్తేర్ గారితో కానివ్వండి, ఈ మధ్య మేరీ సురేష్ అయ్యర్ గారితో కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి మేము క్రైస్తవాన్ని ఎందుకు వదిలేసాము అనేది వాళ్ళ దృక్కోణంలో నుంచి మనం తెలుసుకుంటున్నాం. అలాంటి వీడియోలు చేయడం వల్ల పాస్టర్లు పోయినా పాస్టర్లు కూతుర్లు పోయినా మాకు వచ్చే నష్టమేమి లేదురా, క్రైస్తవాన్ని ఎవడు ఆపలేడు అని చెప్పి ఈయన చెప్పాడు. ఇదే విషయాన్ని చాలామంది క్రైస్తవులు పాస్టర్లు కోట్ చేస్తూ ఉంటారు. చాలామంది క్రైస్తవాన్ని అణగదొక్కడానికి చూశారు, ఎంతో ప్రయత్నాలు చేశారు, కానీ క్రైస్తవ విస్తరణని మాత్రం అడ్డుకోలేకపోయారు. అంటే క్రైస్తవం అంత బలమైనది అని చెప్పి చెప్తూ, అంత గొప్పది అని చెప్పి చెప్తూ ఉంటారు. దీనికి మనం ఒక విషయాన్ని చెప్పవచ్చు. ఇప్పుడు రోడ్ల పక్కన పిచ్చెట్లు పెరుగుతూ ఉంటాయి, లేదా చేలల్లో కలుపు పెరుగుతూ ఉంటుంది. వాటికి ఎవరు ప్రత్యేకంగా ఎరువులేయరు, విత్తనాలు వేయరు, వాటి అంతటికి అవే పెరుగుతూ ఉంటాయి. పైగా వాటిని మీరు ఎన్నిసార్లు చంపాలని చూడండి,